అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామంలోని ముప్పై టీడీపీకి చెందిన కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పార్టీ కండువా వేసి ఆహ్వానించారు అనంతరం ఎమ్మెల్యే విలేకర్లతో మాట్లాడుతూ వైసీపీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై పార్టీలో చేరారన్నారు రాబోయే రోజుల్లో ముప్పై గ్రామాల నుంచి పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడోసారి తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారన్నారు రాబోయే ఎన్నికల్లో ముప్పై వేల భారీ మెజార్టీతో గెలుస్తామనే ధీమా వ్యక్తం చేశారు నూటికి నూరు శాతం మహిళలు జగన్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారన్నారు ఈ కార్యక్రమంలో నాతవరం మండల నాయకులు పాల్గొన్నారు సార్ అందరికీ నమస్కారం అండి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైజాగ్ రమణ గారు మరి మూడోసారి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా మొన్ననే ప్రకటించడం జరిగింది అయితే రెండు వేల పద్నాలుగులో ఆ రోజు అందరూ కూడా పెద్ద ఎత్తున అందరినీ కూడా చేసుకొని అందరి నాయకులతో సంప్రదించి సారు టికెట్ ఇవ్వడం మరి తక్కువ ఓట్లతో రెండు వేల రెండు వందల ఓట్లతో ఓడిపోవడం అయినప్పుడు కూడా మరి ఒక ఐదు సంవత్సరాల పాటు మరి రోజు ప్రభుత్వాలకు అవసరాల నిమిత్తం ప్రజా సంస్థల మీద ఎన్నో పోరాటం చేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి టికెట్ ఇచ్చిన తర్వాత సుమారు ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలడం మళ్ళీ మూడోసారి కూడా మరి ఈరోజు మరి నమ్మకంతో మరి ఐదు సంవత్సరాల పాటు మరి ఎంత కష్టపడి పనిచేసిన నమ్మకంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ మూడోసారి కూడా నాకు టికెట్ ఇచ్చినందుకు మరి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి గారికి నచ్చబడి ప్రజల తరఫున మరి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాండి అయితే ముఖ్యంగా మీ అందరూ చెప్పాలి ఐదు సంవత్సరాల కాలంలో మరి ఎన్నో కార్యక్రమాలు మేము చేశాం ఎక్కడ కూడా పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా అందరూ కూడా ఏ ఇంటికి సరే మాకు గౌరవిస్తున్నారంటే కేవలం గౌరవ ముఖ్యమంత్రి వైజాగ్ మెడ్డి తర్వాత సంక్షేమ పథకాల వల్ల ఈరోజు మేము ధైర్యంగా ఉన్నామంటే అంటే కారణం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండగా మెజారిటీతో మేము గెలుస్తాం నమ్మకం ఏంటంటే మహిళలందరూ కూడా సుమారుగా నూటి నూరు శాతం మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా మరి జగన్మోడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు జగన్మోడ్డి గారు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నారు అది అదే నమ్మకంతో మేమందరం కూడా ఎందుకంటే ఎక్కడ కూడా మాకు ఎక్కడ ఏం లేదు ఎందుకంటే ఎట్టి బస్సులో గెలుస్తాం అంటే మెజార్టీ ఎంత గెలుస్తాం దాని అనేది మేము ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం తప్ప ఎట్టి బస్సులో కూడా ముప్పై వేలు తగ్గదు మాకు మెజార్టీ అంటే ఆ కాన్ఫిడెన్స్ మాకు వచ్చిందంటే ముఖ్యమంత్రి గారి తాలూకా విధానం వల్ల అలాగే నిన్నటి నుంచి కూడా మేము స్టార్ట్ చేసాం మరి ఈరోజు ఎంబీ పట్టి నుంచి కూడా సుమారుగా ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు కూడా మరి పార్టీలో రావడానికి ఇప్పుడు జాయినింగ్స్ కూడా అవుతున్నాయి అలాగే సాయంత్రం కూడా పెద్దపడ్డ పైలో ఉన్నాయి రేపు ఇంకా కంటిన్యూగా ప్రతిరోజు కూడా మరి గ్రామాల్లో సుమారుగా ఇప్పటికే మాకు ముప్పై గ్రామాల నుంచి కూడా అందరూ కూడా వస్తాయని చెప్పి అన్నారు ఏదో అంటే రోజు రోజుకి మాకు ప్రధాన పెరుగుతుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారి తాలూకా విధానం వల్ల అందరూ కూడా ఉన్నారు కనుక రేపు రాబోయే రోజులు కూడా ఎందుకంటే ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి చూస్తే ఎన్నో కార్యక్రమాలు చేసాం గత నలభై సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో కంటే ఎక్కువ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసాం అన్నీ కూడా ప్రజలు ప్రజలందరూ కూడా చెప్తాం ఎందుకంటే ఈరోజు ఆయన పాత్రడు చెప్తాడు మాట్లాడితే అభివృద్ధి గురించి మాట్లాడతాడు చాలా నేను సరే రెడీగా అన్నా మేము కూడా మేము కూడా మనం సవాల్ ఇచ్చినాం నేను ఐదు సంవత్సరాల్లో ఏం చేశానో నేను చెప్తాను అయిన పాత్రడు నాలుగు సార్లు ఐదు సార్లు చేశాడు ఎక్కడ మన మినిస్టర్గా ఏదో ఒక మినిస్టర్ తీసుకోవాలి ఐదు సంవత్సరాల్లో ఆయన మినిస్టర్ పద పద మంత్రి పదవి చేసిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని అభివృద్ధి చేశాడు నేను ఎంత చేశాను అనేది చర్చకు సిద్ధమని చెప్పి మొన్న కూడా చెప్పడం జరిగింది అంటే ఈ రోజు ఐదు సంవత్సరాల్లో అవకాశం ఇస్తేనే మేము ఎన్నో కార్యక్రమాలు చేసాం మరొకసారి మరొకసారి అవకాశం ఇస్తే ఇంకా చేయడం మేము సిద్ధంగా ఉన్నాం ఈరోజు కేవలం నర్సపట్నం నియోజకవర్మే కాదు ఓన్లీ నచ్చపట్నం మున్సిపాలిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేశాము ఎందుకు కూడా ప్రజలందరూ కూడా తెలుసు వారందరూ కూడా మరి గతంలో ఎవరూ చేయలేనందుక మీరు చేశారని చెప్పి ప్రజలందరూ కూడా చాలా మంది ఆ రోడ్లో వేసిన ప్రాంత ప్రజలందరూ కూడా మాకు చెప్పడం జరుగుతుంది ఏదమ్మంటే కూడా మాకు రోజు రోజుకి మరి మరొక నలభై రోజులే ఉంది కనుక మరి రోజు రోజుకి మా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళి రేపు రాబోయే రోజులు ఎటువంటి కూడా నర్సిపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నెగ్రెస్తాం థ్యాంక్ యూ సార్